దీపను చంపడానికి ప్లాన్ చేసిన జ్యోత్స్న కుట్రను బయటపెట్టి నిజం మొత్తం శివనారాయణకు చెప్పి జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా చేసిన దాసు. ఇంతకు దీపను చంపటానికి జ్యోత్స్న ప్లాన్ చేసిన విషయం వైజాగ్ వెళ్లిన దాసుకెలా తెలిసింది? మరి శివనారాయణకు నిజం మొత్తం చెప్పి జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా ఎందుకు చేశాడు దాసు? అసలు దాసి నిర్ణయం సడన్ గా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీప్ మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు సుమిత్ర దీపకు భోజనం పెట్టి మరీ సూటి పోటి మాటలతో గుచ్చి గుచ్చి చంపింది. ఒక రకంగా ఆ భోజనం తింటం కంటే చచ్చిపోవటం మేలనిపించేంతగా మాట్లాడింది. కానీ తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని బయటకు వెళ్ళగక్కింది. బాధ అనే కంటే కూడా దీప మీద ఉన్న అక్కసు, కోపం, కక్ష ఇదంతా కూడా సుమిత్ర మాటల్లో వినిపిస్తూనే ఉంది. ప్రస్ఫుటంగా తన మాటల్లో వినిపించిన ప్రతి అర్థాన్ని అర్థం చేసుకున్న దీప అదంతా నా తల్లి నాకిస్తున్న దీవెన్లు అన్నట్టుగా భోజనం చేసింది. ఇక లాస్ట్లో దీపకు పొలమారేసరికి వాటర్ తీసుకొచ్చి సుమిత్ర వాటర్ తాగిపిస్తూ ఉండగా వస్తుంది జ్యోత్స్న. అది చూసి షాక్ అవుతుంది. ఇక కార్తీక్ అయితే గబగబా వచ్చి దీప దగ్గర కూర్చునేసరికి సుమిత్ర వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ తోటి దీప, మా అమ్మ తినకపోతే చంపేసేలా ఉంది, అందుకే తిన్నాను అంటుంది. మీ అమ్మ నిన్ను తిట్టింది అని బాధపడే కంటే ఇలా అయినా మాట్లాడింది అని సంతోషించటం మేలేమో అంటే అంతకు మించి నాకేం మిగిలిందిలే బావా అంటుంది. ఇక జ్యోత్స్న ఇక్కడ పారిజాతంతో మాట్లాడుతూ ఆ తల్లి కూతుళ్ళు ఒక్కటైపోయేలా ఉన్నారు అంటే తల్లి కూతుళ్ళెవరే అంటుంది పారిజాతం. ఎవరూ లేదులే, ఇప్పుడు నువ్వు నా పక్కన నుంచుంటావా లేదా? ఇలా కనుక మనిద్దరం కొట్టుకుంటూ ఉంటే ఈ ఇంట్లో అందరూ ఒక్కటైపోయి మనం వేరైపోతాం అనగానే నుంచోవాలి అన్నా నా మనసు రావట్లేదు అంటుంది. ఇప్పుడు చెప్తున్నాను విను, ఒట్టేసి చెప్తున్నాను, నీ కొడుకుని నీ మనవణ్ణి బాగా చూసుకుంటాను, వాళ్ళ గురించి పట్టించుకుంటాను, సరేనా? నువ్వు నా గురించి పట్టించుకో అని చెప్పనంటుంది. సరే అయితే ఒక మహత్తరమైన అద్భుతమైన ప్లాన్ చెప్తాను విను. కార్తీక్ని ఆఫీస్కి తీసుకెళ్ళు, అర్థమైందా? ఆఫీస్లో కార్తీక్కి పని మీద పని పని మీద పని చెప్పి నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికొచ్చేసేయ్. దీప వంట చేస్తూ ఉంటుంది కదా, ఆ టైంలోనే నువ్వు చాలా జాగ్రత్తగా మీ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత దీప మాత్రమే తినాల్సిన టైం వచ్చినప్పుడు ఏం చేయాలో అది చెయ్యి అని అంటుంది. అంతేనంటావా గ్రాని అనగానే అంతే, కానీ కార్తీక్ ఇంటికి రాకూడదు, భోజనానికి అసలే రాకూడదు అని అంటుంది. సరే గ్రాని అలాగే అయితే అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న చెప్తుంది. జ్యోత్స్న అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక అలా వెళ్ళిపోయినటువంటి జ్యోత్స్న డైరెక్ట్గా తను ఏదైతే దీప కోసం ప్లాన్ చేసిందో అది కొనుక్కొచ్చుకోవటానికి వెళ్తుంది. ఇక వైజాగ్ నుంచి వచ్చినటువంటి దాసు టాబ్లెట్స్ కోసం మెడికల్ షాప్ దగ్గరికి వస్తాడు. దాసుని గమనించుకోదు జ్యోత్స్న. ఇక తను పక్కన నిలబడి తనకు కావాల్సింది అడిగి తీసుకుంటూ ఉంటుంది. జ్యోత్స్నని గమనిస్తాడు దాసు. ఏం తీసుకుంటుందా అని చెప్పేసేసి ఆలోచిస్తూ పలకరించిపోయి కూడా ఆగిపోతాడు. ఇక తను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న వాళ్లతోటి, బాబు ఆ అమ్మ ఏం తీసుకెళ్ళింది, తను నా కూతురు అనగానే తను ఎలకల్ని చంపే మందు తీసుకెళ్ళింది సార్ అని చెప్పి చెప్తారు. అవునా, సరే అయితే అంటూ దాసుకెందుకో అనుమానం కలుగుతుంది. అలా అనుమానం కలిగినటువంటి దాసు కార్తీక్కి ఫోన్ చేసి, ఏమైనా ఊహించనిది జరిగిందా కార్తీక్ అని అడుగుతాడు. ఏముంది మావయ్య, వాళ్ళమ్మ దీపకు అన్నం పెట్టి మంచినీళ్లు తాగించింది, సంబరపడిపోతుంది అనగానే ఇక అది జ్యోత్స్న చూసిందా అని అడుగుతాడు. చూసింది మావయ్య అనగానే సరే అల్లుడు అంటూ ఫోన్ పెట్టేసి ఇక గబగబా దీపావాళ్లున్న ఇంటికి వస్తాడు. అంటే శివనారాయణ ఇంటికి వస్తాడు. కార్తీక్ అయితే బయట జ్యోత్స్న వేసిన ప్లాన్ ప్రకారం బయట పనుల మీద తిరుగుతూ ఉంటాడు. నేను భోజనానికి రావడం కుదురుతుందో లేదో మరదలా, నువ్వు తినేసాయని కూడా చెప్తాడు కార్తీక్. ఇక అందరి భోజనాలు అయిపోతాయి. కేవలం దీప తినాల్సింది మాత్రమే ఉంటుంది. అప్పుడు పనిగట్టుకుని జ్యోత్స్న వంటగదిలోకి వచ్చి జాగ్రత్తగా అక్కడున్న వాటన్నింటిలో కూడా తను తీసుకొచ్చిన ఆ మందుని కలిపేస్తుంది. ఇదంతా కూడా దాసు హాల్లోంచి గమనిస్తాడు. జ్యోత్స్న గబగబా దాసుని చూసుకోకుండానే పైకి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత శివనారాయణ బయటకొచ్చి, ఏం దాసు ఎప్పుడొచ్చావంటే ఇప్పుడే వచ్చాను సార్ అని అంటాడు. ఆ భోజనం చేశావా అనగానే లేదు సార్ ఇంకా చేయలేదు అని చెప్పానంటే, మరి ఇంకేంటి ఆలస్యం, భోంచేద్దు గాని, దీపా మీ దాసుబాబాయ్ వచ్చాడు భోజనం వడ్డించు అని అంటే అలాగే పెద్దయ్య గారు అంటూ దీప గబగబా భోజనాలన్నీ తీసుకుని వస్తుంది. పారిజాతం ఇదంతా గమనిస్తూ ఏమే జ్యోత్స్న జ్యోత్స్న అని పిలిచేసరికి పక్కన జ్యోత్స్న కనిపించదు. ఇదెక్కడికి చచ్చింది అని గబగబా వెతుకుతూ ఉంటే జ్యోత్స్న ఆ పక్కన డైనింగ్ టేబుల్ కి పక్కనున్న స్తంభం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్నటువంటి జ్యోత్స్న పక్కకొచ్చి నిలబడి, జై ఏంటే చూస్తున్నావు అని చెప్పని అంటే, దాసు ఇప్పుడు భోజనానికి కూర్చుంటున్నాడు అంటూ చూసి, ఆ అదే మా నాన్న భోజనానికి కూర్చుంటున్నాడు, ఇప్పుడు దీప తీసుకొచ్చి భోజనం పెట్టాలి కదా అంటే, ఆ మాట మాట్లాడుతున్నాను ఇక్కడికొచ్చి చచ్చావు నువ్వు, ఇప్పుడు దాసుకి ఆ మందు కలిపిన భోజనం పెడుతుందేమోనే అనగానే, ఆ విషయం దానికి తెలియదు కదా అందుకే పెడుతుంది అంటుంది జ్యోత్స్న. అప్పుడు నా కొడుకు చస్తాడే అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక జ్యోత్స్న. అప్పుడు గ్రాని అస్సలు నన్ను ఊరుకోదు అని గబగబా వెళ్ళి నువ్వు వెళ్ళి లేపు, నేను లేపితే డౌట్ వస్తుంది అంటే పారిజాతం వెళ్ళి ఏనా ఎప్పుడొచ్చావు అంటే ఇందాకే వచ్చానమ్మా అనగానే నేను బయటకు వెళ్తున్నాను, నువ్వు నాతోరా, మనిద్దరం రెస్టారెంట్లో భోంచేద్దాం అంటుంది. ఈలోపు శివన్నారాయణ వచ్చి ఎందుకు వాడు భోజనం తినడానికి కూర్చున్నాడు కదా, ఇంతలోకే ఎందుకు లేపుతున్నావు అంటే ఎందుకులేండి బా దాసు నేను బయట భోంచేస్తాం అని అంటుంది. నువ్వు ఆల్రెడీ ఇందాక భోంచేశావు కదా అంటాడు. అదే దాసుకి బయట భోజనం పెట్టిస్తాను అని అనగానే అంత అవసరమేముంది, ఇప్పుడు డైనింగ్ టేబుల్ నిండా భోజనం ఉంది కదా అంటాడు. ఉందనుకోండి, ఎందుకులేండి ఇక్కడ బయట తింటాడులే, పదరా దాసు నడువు నువ్వు అంటూ ఉంటే ఆ వెళ్ళు బాబాయ్ బయట భోంచేయి అని చెప్పని అంటూ ఉంటే ఇకప్పుడు శివనారాయణ ఇక్కడెందుకు తినకూడదు, బయటే తిన ఎందుకు తినాలి అంటూ ఉంటాడు. నేను చెప్తాను సార్ అంటాడు దాసు. జ్యోత్స్న పారిజాతం ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి దాసు ఎందుకు బయట తినాలంటున్నారు వీళ్ళు అని అనగానే ఈలోపు సుమిత్ర దశరథ్ అందరూ కూడా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ అన్నం తింటే చనిపోతాను కాబట్టి అని అంటాడు. చనిపోతావా? ఎందుకు చనిపోవడం ఏంటి? అసలు నువ్వు చనిపోయే పరిస్థితి ఈ ఇంట్లో ఎందుకు వస్తుంది? ఆ అన్నంలో ఏముంది అనగానే ఎలకల మందుంది సార్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎలకల మందా? ఎలకల మందు ఎక్కడి నుంచి వచ్చింది అని శివనారాయణ అడిగితే ఇంకెక్కడి నుంచి వస్తుంది, జ్యోత్స్న వెళ్లి కొనుక్కొస్తే వచ్చింది. తను కొనుక్కొచ్చి మీ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత దీప తినేటటువంటి అన్నంలో కలిపెట్టి ఉంచింది. కార్తీక్ కూడా భోజనం భోజనానికి రాకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసినట్టుంది అని అంటాడు. దాంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న, అది నిజమేనా? దాస్ చెప్తోంది నిజమా అంటే ఎవరేది చెప్తే అది నమ్మేస్తావా తాత అనగానే సరే జ్యోత్స్న అయితే కూర్చో, నేను వడ్డిస్తాను భోంచేయి అంటుంది సుమిత్ర. జ్యోత్స్న షాక్. దాస్ అయితే అంతేనమ్మా, తప్పేమీ లేదు, నాకు అనిపించింది నేను చెప్పాను, నాకు తెలిసింది నేను చూసింది నేను చెప్పాను, అది నిజమో కాదో ఇప్పుడు మీరే తేల్చుకోవచ్చు అంటూ ఉండగా జ్యోత్స్న మమ్మీ నేను తినేశాను అంటే పర్వాలేదు రెండు ముద్దలు తిని జ్యోత్స్న అనగానే ఇక జ్యోత్స్నకి కంగారు వచ్చేస్తూ ఉంటుంది. చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. శివనారాయణ అసలు దీప తినే అన్నంలో బో విషం కలపాలని చెప్పి నీకెందుకు అనిపించింది జ్యోత్స్న అనగానే ఆ కారణం వాళ్ళెప్పటికీ మీకు చెప్పలేరు సార్, నేను మీకు చెప్తాను పదండి అని చెప్పి గదిలోకి తీసుకెళ్లి మొత్తం విషయం దాసు శివనారాయణకి చెప్తాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. నువ్వు చెప్తోంది నిజమా అని చెప్పని అంటే అక్కడ ఆ అన్నంలో విషం లేదు అనేది నిజమైతే నేను చెప్పింది అబద్ధం సార్, ఆ అన్నంలో విషం ఉంది అనేది నిజమైతే నేను చెప్పింది నిజమే అని అంటాడు. గబగబా శివనారాయణ బయటకు వెళ్ళి ఇక నాకు పెట్టు సుమిత్ర, నాకు పెట్టు ఆ భోజనం అని అంటాడు. మామయ్య గారు అని అనేసరికి లేదా పారిజాతం నువ్వు తినా భోజనం అని అంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక టేబుల్ మీద ఉన్నాయన్నీ కింద పడేస్తుంది పారిజాతం. అంటే ఈ భోజనంలో విషం కలిపారన్నది నిజమన్నమాట, దీపను చంపాలనుకున్నారన్నది కూడా నిజమన్నమాట.
అంటే దాసు చెప్పింది నిజమన్నమాట అని అంటాడు. వాడేం చెప్పాడండి అనగానే అప్పుడే లోపలికి వస్తూ ఉంటాడు కార్తీక్. వస్తున్నటువంటి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అక్కడ జరుగుతున్నది చూసి. ఏం చెప్పాడంటే ఈ ఇంటి వారసురాలు దీపని చెప్పాడు అని అంటాడు శివన్నారాయణ. ఒక్కసారిగా పారిజాతం గుండెలు ఎగిరిపోతాయి. జ్యోత్స్న అయితే కుప్ప కూలిపోతుంది. సుమిత్ర దశరథులు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. కార్తీక్ గబగబా లోపలికొచ్చి మామయ్య అని అనేసరికి, తప్పలేదల్లుడు, లేకపోతే నా కూతురు దీప పైలోకాలకు వెళ్ళిపోయేది, అలా ప్లాన్ చేశారు ఈ నానమ్మ మనవరాలు అనగానే జ్యోత్స్న చెంప చెల్లున పగలగొడతాడు కార్తీక్. శివన్నారాయణ గమ్మున అలా నించుండిపోతాడు తప్ప ఏం మాట్లాడ్డు. సుమిత్ర నిజం తెలుసుకుని తేరుకోవడానికి టైం పడుతుంది. చూద్దాం మరి ఇలా జరిగి దాసు నిజం బయటపెట్టే పరిస్థితి రావాలని, శివనారాయణ త్వరగా నిజం తెలుసుకోవాలని మీరు కోరుకుంటే వీడియోకి లైక్ చేసి చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.